రాష్ట్రంలో రైతు భరోసా ఎప్పుడు అమలు చేస్తారు? ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తి కాబోతున్న తరుణంలో ఇప్పటి వరకు నాలుగు దఫాలుగా రైతు భరోసాను పదిహేను వేల చొప్పున ప్రభుత్వం ఇస్తా అని మాట ఇచ్చింది. కానీ రెండు సంవత్సరాల్లో నాలుగు సీజన్లు వచ్చాయి. ఒకటి రబీ సీజన్, ఒకటి ఖరీఫ్ సీజన్. ఈ రెండు నాలుగు సీజన్లో రెండు సార్లు మాత్రమే రైతులకు ఆరు వేలు ఆరు వేలు చొప్పున పన్నెండు వేల రూపాయలను తమ ఖాతాల్లో జమ చేసింది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం గుర్తించిన డెబ్బై ఐదు లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వాల్సిన ప్రభుత్వం మొండి చూపు చూపుతుంది. అయితే వరుస ఎన్నికల నేపథ్యంలో ఆ ఎన్నికల లబ్ధి కోసం మాత్రమే రైతు భరోసాను కల్పిస్తామని రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ గత ప్రభుత్వం ఆ రైతు బంధు పేరుతోటి ఆ రబీ సీజన్ లో ఐదు వేల రూపాయలు, ఖరీఫ్ సీజన్ లో ఐదు వేల రూపాయలు ప్రతి సీజన్ కూడా రైతు బంధు పేరుతో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తూ వచ్చింది. రైతుల జీవితాల్లో వెలుగులు నింపామని ఆ ప్రభుత్వం చెప్తూ చెప్పింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు వేల రూపాయలు కాదు, మేము ఆరు వేల రూపాయలు ఇస్తాము, ఆరు వేలు కాదు ఏడు వేల ఐదు వందలు ఇస్తాము, రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయల రైతు భరోసా పేరుతో ఇస్తామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది రైతులకు. కానీ ఎన్నికలు జరిగిన తర్వాత రెండు సీజన్ల మాత్రమే రైతు భరోసా ఇచ్చింది, మిగతా రెండు సీజన్లో ఇవ్వలేదు. తర్వాత సర్పంచ్ ఎన్నికలు ఆ తరుణంలో కూడా తను ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తా అని చెప్తుంది. ఆరు గ్యారెంటీల పేరుతో ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. అందులో అనేక హామీలలో ఆ రైతులకు ఆ ఇచ్చిన హామీని మాత్రం నెరవేర్చుకోవడంలో ప్రభుత్వం విఫలమైంది చెప్పాలి. ఇటు మహిళలకు ఉచిత బస్సు, ఐదు వందల రూపాయలకే సిలిండరు, మహిళలకు రెండు వేల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తామని చెప్పింది. రెండు హామీలను నెరవేర్చింది, ఒక హామీని మాత్రం నెరవేర్చలేదు. ఇటు రైతులకు, నిరుద్యోగులకు మాత్రం ప్రభుత్వం ఎలాంటి ఆ చర్యలు తీసుకోవడంలో విఫలమవుతా ఉంది. మరి ఇచ్చిన హామీని ఎప్పుడు అమలు చేస్తారని ఇటు రైతులు అడుగుతున్న పరిస్థితి ఉన్నది, యువత అడుగుతున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో మరి ప్రభుత్వం ఏ విధంగా మరి తాము చెప్పుకుంటుందనేది చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఆ గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో మాత్రం రైతులు పెద్ద ఎత్తున నిర్లక్ష్యానికి గురయ్యామని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. మరి డెబ్బై ఐదు లక్షల రైతులను గుర్తించి మరి వారికి ప్రతి ఏటా కూడా ఏడు వేల ఐదు వందలు ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి సీజన్ లో కూడా రైతు భరోసా పేరుతో ఇస్తే వ్యవసాయం అనేది ఇంకా బ్రహ్మాండంగా చేసుకునే విధంగా రైతులు ఉంటారు. ఒకవైపు ఆ రైతులు లోన్లు తీసుకోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారు. అనా అనావృష్టి, అతివృష్టి పేరుతో రైతులు కొంత నష్టపోతున్న తరుణంలో ప్రభుత్వం కొంత ప్రోత్సాహకంగా రైతు భరోసా పేరుతో కొంత ఆర్థిక సాయాన్ని చేసినట్టయితే రైతులు జీవితాలు ఇంకా కొంత మెరుగ్గా ఉండే అవకాశం ఉంటుందని రైతులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ప్రభుత్వం ఎందుకు ఇచ్చిన హామీని అమలు చేసుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తుంది అనేది ప్రభుత్వము ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి రైతుని రైతు బాగుంటేనే దేశం బాగుంటుందన్న ఒక నినాదంతో అదే విధానంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకెళ్లాలని రైతులు భావిస్తున్నారు.